పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టు చీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్. సాంప్రదాయానికి సౌందర్యానికి వారధి.
షరీఫుద్దీన్ అండి, అది సింగరాయకొండ. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు చాలా సంతోషంగా ఉందండి. పెన్షన్ టయానికి ఇస్తున్నారు, 1 తారీఖు ముందే ఇస్తున్నారండి. మేము చాలా సంతోషపడుతున్నాము. ఈ ప్రభుత్వం బాగా మంచిగా ఉండాలని మేము కోరుకుంటున్నాం సార్. ఈ ప్రభుత్వం బాగా పనిచేస్తుంది, అందరూ సంతోషపడుతున్నారు సార్. ఇంతకంటే మంచి ప్రభుత్వం ఏది లేదని నేను కోరుకుంటున్నాను సార్. నేను మంచి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో మంచి మంచి జరుగుతుంది అందరికీ కోరుకుంటున్నాను సార్. నేను.
నీ పేరేందయ్యా?
సుల్తాన్ భాష.
పెన్షన్ ఎప్పుడు ఇచ్చారు? ఈ రోజు ఇచ్చారా?
ఇచ్చారు.
రేపు కదా 1వ తేదీ.
ఇవాళ ముందే ఇచ్చారు.
ప్రభుత్వం ఎలా పనిచేస్తుంది?
బాగా బాగా పనిచేస్తుంది.
ప్రభుత్వం బాగా పనిచేస్తుందా?
ఓకే.
ఇంతకు ముందలా
అంత ఇది బాగా పనిచేస్తుంది.
నీ పేరేందమ్మా?
నా పేరు నాగలక్ష్మి, మూలగుంటపాడు మహిళా పోలీసు నేననమాట. రేపు 1వ తేదీ ఆదివారం కాబట్టి ఒక రోజు ముందుగానే 30వ తేదీ పెన్షన్ ఇస్తున్నాము. అడుసుమల్లి కోటేశ్వరరావు ఈయనకి 95% వికలాంగులు కాబట్టి 15,000 పెన్షన్ లెక్క అందజేస్తున్నాము.
నెలకి ప్రతి నెల 15,000 15,000.
ప్రతి నెల 15,000 అందజేస్తున్నాము.
గవర్నమెంట్, కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత, కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు
వచ్చిన కాడ నుంచి 15,000. కొత్త గవర్నమెంట్ వచ్చిన కాడ నుంచి 15,000 నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు కాడ నుంచి.
అంతకు ముందర ఎంత ఇచ్చేవాళ్ళు?
అంతకుముందు 6,000 6,000 ఐదేనా?
6,000 ఇచ్చేవాళ్ళు.
సారీ ఐదు.
5,000.
అప్పుడు మేము ఇచ్చేదాన్ని కదా 5,000
కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత
5,000 ఇచ్చేవాళ్ళు.
వైఎస్ఆర్ 15,000 15,000 చేస్తుంది.
ఇప్పుడు ప్రభుత్వం 15,000 చేసింది. పెద్దమ్మా, నీ పేరేంది?
వరమ్మయ్యా.
పెన్షన్ ఎంత ఇచ్చారు?
4000.
4,000 ఇచ్చారా? ఈ రోజు ఎందుకు ఇచ్చారు?
రేపు ఆదివారం ఇవాళ ఇచ్చారయ్యా.
అంటే ఒక రోజు ముందరే పెన్షన్ ఇచ్చారు. ఎలాగుంది ప్రభుత్వం?
బాగానే ఉందయ్యా, బాగానే ఉందయ్యా.
బాగుందా? ఓకే.
నారాయణమ్మ పులి.
పులి నారాయణమ్మ, ఎంత పెన్షన్?
4000.
4,000 ఇచ్చారు.
ఈ రోజు ఇచ్చారు. మా ప్రభుత్వం బాగానే ఇస్తున్నారు, మంచిగానే చేస్తున్నారు, బాగా ఇస్తున్నారు.
ప్రభుత్వం బాగా పనిచేస్తుందా? నీ పేరేనమ్మా?
అడుసుమల్లి సుజాత.
ఎంత నీకు పెన్షను?
4000.
4,000?
నాకు ఈ నెల ఇవ్వకపోయినా వచ్చే నెల అయినా ఇస్తారా? నేను బాగలేదు కొంచెం, కాళ్ళు చూపించుకోవాలని హాస్పిటల్కి పోతున్నాను. ఒకవేళ లేట్ అయినా ఇస్తారా నాకు 2 నెలలకి కలిపి?
ఇస్తారమ్మా.
అమ్మా, ఈరోజు ఆమె అడిగిన మాటకి అవకాశం ఉందా పెన్షన్ మళ్ళీ ఇవ్వడానికి?
ఉందండి. ఈ నెల నుంచి 2 నెలలు మీరు రాకుండా వీలు కాకపోయినా మీకు ఎక్కడైనా హాస్పిటల్కి బయటికి అలాగ వెళ్ళినా, బయటికి హాస్పిటల్కి అలా చూపించుకోవడానికి వెళ్ళినా, మూడో నెలలో వచ్చిన అమౌంట్ మేమే వచ్చి మీ ఇంటికి వచ్చి ఇస్తామండి. ఆ ఫెసిలిటీ ఉంది ఇప్పుడు. ఈ నెల నుంచి వచ్చిందనమాట అమల్లోకి. వచ్చి ఇస్తామండి, ఇంటికి వచ్చి ఇస్తాము. వెళ్ళి చూపించుకొచ్చుకోవచ్చు మీరు. 2 నెలల తర్వాత వస్తాం.
మా ఈ ప్రభుత్వం ఎలా పనిచేస్తుంది?
బాగానే చేస్తుందండి.
బాగా చేస్తుందా? అన్ని అందుతు.
1వ తారీఖు ఇవ్వాల్సింది 30వ తారీఖే ఇస్తున్నారు ఆదివారం.
1వ తేదీ 30వ తేదీ ఇచ్చేస్తున్నారు డబ్బులు ఒక రోజు ముందు.
నీ పేరేనమ్మా?
సుబ్రతమ్మ.
ఎంత పెన్షను?
4000, 4000 పెన్షన్ ఇచ్చారు కూడా.
అవును, ఈ రోజే ఇచ్చారు, ఈ రోజే తీసుకున్నావా?
ఈ రోజు అంటే ఆదివారం అని రేపు ఈ రోజు ఇచ్చారు.
ప్రభుత్వం ఎలాగుంది?
బాగుంది.
బాగా పనిచేస్తుందా?